మా దుబాడ శ్రీనివాస్ రాజు అని మీరు రాజా అని పిలుస్తారనుకుంటా రాజా పిలుస్తానండి ఆయన రాజు అని పిలుస్తారు మిమ్మల్ని నిజంగా అండి ఈ నేటి యువత అంటే లివింగ్ రిలేషన్ ఉండవారు కానీ ప్రేమి ఇంత ప్రేమ ఉండట్లేదండి నిజంగా మీలో నిజమైన ప్రేమ మా శ్రీనివాస్ ఒకటి ఒకటి దుర్గా ప్రసాద్ గారు ఒక మనిషి కోసం నిలబడ్డామంటే ఖచ్చితంగా కచ్చితంగా మనిషి కోసం మనం ఎలాగైనా సరే నిలబడుకోవాలండి ఎలా అంటే రాముడికి సీత లాగా సీతకి రాముడు లాగా నిలబడాలండి ఖచ్చితంగా నేనైతే ఒక మనిషి కోసం నిలబడితే అది ఎంత వరకైనా వెళ్తాను ఎంత ఎంత స్ట్రాంగ్ అయినా నేను ఉంటానండి ఎందుకంటే మా మా వైపు న్యాయం ఉంది చాలా మంది అనుకోవచ్చు కొంతమంది నెగిటివ్ గా అనుకోవచ్చు ఆ ఇలా చేసింది ఇలా చేసిందంటే మా మా పరిస్థితులు మా వాణి అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ చేసి మమ్మల్ని అలాంటి పరిస్థితుల్లో పెట్టారు ఆవిడ మీ డాన్స్ అయితే సూపర్ అండి మేడం మీరు బెల్లీ డ్యాన్స్ కూడా నేర్చుకుంటే బాగుంటుంది అండి బెల్లి డ్యాన్స్ అని చాలా బాగుంటుంది అనమాట అది మరి మీకు ఇంట్రెస్ట్ ఉంది లేదా తెలియదు కానీ కాదండి మీరు పద్ధతిగా చేస్తారు ఏమంటున్నారంటే మీరు స్లిమ్గా అయ్యి కొద్దిగా కొద్దిగా స్లిమ్గా అయ్యి మీరు ఆ బెల్లీ డాన్స్ చేస్తారంటే సూపర్ గా ఉంటుంది మేడం ఎక్సలెంట్ అనమాట నిజంగా చెప్తున్నాను అంటే హోల్ హార్టెడ్ గా చెప్తున్నాను మీకు అది సూట్ అవుతుంది అనమాట మీకు ఈ కరిగిపోయాను కర్పూర్ ద్వీపంలో పాడారు కదండి మొత్తం తెలుగు రాష్ట్రాలందరూ అదే పాట కూడా మర్చిపోయి రోజు నేను విన్నాను అనమాట రోజుకు ఆరు పాట అమ్మాయో అబ్బాయి ఎవరో పాడుకుంటే విన్నాను ఇంకో పాట చెప్పండి మేడం ఎందుకని మంచిది సెకండ్ సాంగ్ శ్రీనిగారికి ఆ పాట ఇష్టం అప్పుడు అప్పుడు ఒకసారి శ్రీనిగారి కోసం ఆ పాట పాడానని చెప్పి పాడాను ఆ పాట అంతే ఇంకొక ఏదైనా పాట మా గురించి మా తెలుగు ప్రేక్షకుల గురించి తెలుగు ప్రేక్షకుల గురించి ఏ చెప్పండి మీరే పాట అమ్మని కమ్మని దెబ్బ అది ఎలా ఉంటుంటారు నాకు రాదండి అది రాదా ఏదో సాంగ్ మీ ఇష్టం ఇంకోసారి ఎప్పుడైనా పాడదాండి ఇంకో లవ్ సాంగ్ ఒకటి మంచి అంటే కొద్ది లవ్ సాంగ్ లాంటిది యూత్ కి ఏంటంటే సహజం చేసినా అది కంటిన్యూ అవ్వాలండి మన మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ అలా కాకుండా మీలాంటి వాళ్ళ ఆదర్శంగా తీసుకునే అట్లీస్ట్ వాళ్ళు లివ్ ఇన్ రిలేషన్ ఉన్నవాళ్ళు వాళ్ళు కూడా అంత మీ అంత ప్రేమలు చూపించట్లేదండి అదే ఆశ్చర్యం చూపించాలండి ఒక మనిషిని నమ్ముకుంటే మనిషి కోసం ఎంతవరకైనా మనం స్టాండ్ అయ్యి ఉండాలండి కచ్చితంగా అది ఎవరైనా సరే మరి అక్కడ మీ హస్బెండ్ గారు ఏమన్నా బాధపడతారంటారా అంటే ఏంటి ఈ అమ్మాయి ఎలా అయిపోయింది అలాగా మాకు కూడా మా హస్బెండ్ కి మాకు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నాయండి మా ఇద్దరి మధ్యలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్ మాకు ఉన్నాయి సో ఈవిడి చేసిన డిస్టర్బెన్సెస్ అవి కూడా ఈవిడ క్రియేట్ చేసిన డిస్టర్బెన్సెస్ వాణి క్రియేట్ చేసినవి సో అందుకనే మా ఇద్దరం కూడా సెపరేట్ సెపరేట్ అవుదామని డిసైడ్ అయ్యాం అతను సో ఇలాంటి డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు నేను కూడా నీకు సెపరేట్ గా ఉంటానని చెప్పేసి తను కూడా ఇచ్చేయడం జరిగింది నిజంగా అండి అంటే ఆయన మీ మీద ఉన్న నమ్మకం కానీ మీరంటే ఒక స్వాతంత్రం ఇవ్వడం కానీ అన్ని కూడా చాలా మెచ్చుకోదగిన విషయం అండి వాళ్ళ ఫ్యామిలీ కూడా చాలా మంచి ఫ్యామిలీ అండి వాళ్ళంతా చాలా మంచి ఫ్యామిలీ అంతా జుడిషియల్ ఫ్యామిలీ మా సపోర్ట్ చేశారు కొంచెం చేసిన డిస్టర్బెన్సెస్ వల్ల అతను కూడా కొంచెం డిస్టర్బ్ అయ్యారు అలాంటి సిచువేషన్స్ కొన్ని అలా స్టాండ్ అయ్యి ఉండాల్సి వచ్చింది మరి ఇంకా కచ్చితంగా ఇంకా మరి ఇదే కంటిన్యూ చేద్దాం అని అనుకుంటున్నాను అంతే ఇంకా మరి ఇంకా ఇందులో ఇంకొక డిక్షన్ అంటూ లేదు ఇంకో సెకండ్ ఎక్షన్ లేదు అప్పుడు శ్రీనివాస్ గారితో ఏదైనా అంటే ఏదో మీరు హీరోయిన్ అనుకోండి సార్ హీరో అనుకోండి ఏదైనా ఒక డైలాగ్ చెప్పగలరా సరదాగా శ్రీను టైప్ లో అలాగేదన్నా డైలాగ్ అండి వాసు అని మాకు మేము టూర్ ఎల్లామండి ఫారిన్ టూర్ వెళ్ళామండి ఒక ఆడు గుంటూరు నుంచి ఉండదు వాసు అని హో హస్బెండ్ని చాలా ఎంకరేజ్ చేసేదండి ఆవిడ వాసు వాసు అని మీ అందరం చాలా నవ్వుకునేవాడు అనమాట ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాం మా మా ఆవిడ మాట్లాడేది కాదు మిగతా ఒక్కది ఎంత ప్రేమ వాసు అలా అనమాట అండి మా శ్రీనివాస్ గారు దువ్వ ఇప్పుడు నేను రాజా అని పిలుస్తాను రాజా అని పిలుస్తాను రాజా అని పిలుస్తారు ఓకే ఓకే ఇప్పుడు కోపం వచ్చిందండి రాజా గారి మీద నాకెప్పుడు కోపం రాలేదు కోపం రాదు ఆ వ్యక్తి చాలా మంచి వ్యక్తి ఆ వ్యక్తి మధ్య ఎవరికి కోపం రాదు ఆయనలో బాగా నచ్చిన చెప్పిన విషయాలు మీ ఆయనతో సన్నిహితంగా ఉన్నారు నేను ఆల్రెడీ అందరికి చెప్పిన సెల్ఫ్ పర్సన్ తను చాలా మంచి విలువలు ఉన్న వ్యక్తి చాలా కరప్షన్ కి వాటికి అన్నిటికీ దూరం ప్రజల పక్షపాతి పేదలు ప్రజల పక్షాన ఉంటారు పేదల పక్షాన్ని ఉంటారు పేదల కష్టం అంటే చలించిపోతారు ఇలాంటి చాలా మంచి క్వాలిటీస్ ఉన్నాయి అతను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ చాలా మొక్కు ఉంటారు నిజాయితీగా ఉంటారు అసలు అబద్ధం అనేది ఎప్పుడు చెప్పరు అసలు అబద్ధాలు అంటే అతను నచ్చవు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ గా ఉంటారు నేను సరదా అడుతున్నాను ఒకవేళ ఆయనకు ఇంకొక అమ్మాయి నచ్చింది అనుకోండి ప్రేమించాలని ఊరికి సరదా అడుగుతున్నాను అసలు అంటే మీ మనస్తత్వం ఐఏఎస్ లో ఎగ్జామ్స్ జరిగినప్పుడు ఎలాంటి ప్రశ్నలు అడుగుతారు ఐఎస్ ఐఏఎస్ లో మీ మీద ఒక ఆరు నెలలు లేకపోతే వన్ ఇయర్ పోయిన తర్వాత ఇంకో అమ్మాయితో అతనికి ఇంకా ఇంకొక అమ్మాయి నచ్చుతుందని నేను ఎప్పటికీ అనుకోవట్లేదు అంటే ఒకసారి మాధురిని ఆ మాధురిని చూసిన తర్వాత ఇప్పుడు ఉగాది పచ్చడి ఉంటే అన్ని టేస్ట్లు అందులో ఉంటే ఇంకో టేస్ట్ కోసం చూడాల్సిన అవసరం ఏముంటాయి చెప్పండి సో అతను ఇంకొక అమ్మాయి వైపు ఎప్పటికి చూడరు ఇంకా చూడరు ఇంకా ఆ నమ్మకం మీకు ఉంది హండ్రెడ్ అంటే అన్ని అన్ని రుచులు చూపించేస్తున్నారు ఆయనకి అంతే హండ్రెడ్ పర్సెంట్ అతను ఇంకొక ఇంకొక అమ్మాయిని చూడరు తన ఇంకా రాజకీయాలు ప్రజలు ఇదే జీవితం గానీ అమ్మాయిలు ఆ జీవితం అనేది ఇంకా తన లైఫ్ లో ఇంకొక చాప్టర్ మరి ఉండదు నాకు అర్థమైంది అంటే ప్రతి భార్య కూడా మీలాగా భర్తకి ఏం కావాలో అలా చేసి పెడితే అలా ఇష్టం చూడరు చూడరండి ఈ లేదో నాకు తెలిసినంత వరకు మీలాగా కోఆపరేట్ చేయటం గానీ ఏ విషయంలో అయినా గానీ ఏంటి ముందు నుంచి మీకు అదే చెప్తున్నారు అతను ఏం చెప్తున్నారు అంటే అతను రాజకీయ భవిష్యత్తు నాశనం చేయిద్దామని అతన్ని కంప్లీట్ గా ఉండకున్న నామరూపాలు లేకుండా చేసేద్దామని ఊర్లోంచి లేకుండా చేసేయాలని చేసేసి ఆ రాజకీయాన్ని ఇతను ఈవిడ లాక్కోవాలని ట్రై చేసిందండి పాపం చాలా థర్టీ ఇయర్స్ నుంచి చాలా కష్టాలు అనుభవించారు అతను చాలా మానసిక శోభకు గురయ్యారు తను చెప్పండి మాధురి గారు మీ గొప్ప మీ గొప్పతనం తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఏ నియోజకవర్గంలో నిలబడినా మీరు గెలుస్తారండి మీ అభిమానులు అంత ఉన్నారు నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా అండి నిజంగా చాలా సపోర్ట్ చేస్తున్నారండి మొన్న వాణ్ణి ఇంటికి వచ్చి అటాక్ చేసి పవర్ అవి కట్ చేసినప్పుడు కూడా చాలా మంది ఫోన్ చేశారు మేము వస్తాము మేము అక్కడికి వచ్చి నిలబడతాము మీకు మీరు ఇప్పుడు ఫోన్ చేయండి మేము వస్తాను కడప నుంచి కూడా మేము వస్తాము మేము దగ్గర ఉంటాము అక్క మీతో ఉంటాము మీకు సపోర్ట్ చేస్తాము మీకు ఏ అవసరం ఉన్నా చెప్పండి అని చాలా ఫోన్స్ చేశారండి నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు నిజంగా మీకు ఏదన్నా నిజంగా రాజకీయ ఛాన్స్ ఏమన్నా నాకు రాజకీయ ఛాన్స్ అలాగే లేదు కానీ శ్రీనివాస్ గారికి రాజకీయాల్లో సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని మినిస్టర్ గా చూడాలని నా కోరిక శ్రీనివాస్ గాని మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్ అతను ఎమ్మెల్సీ గా చేశారు మినిస్టర్ గా చేయాలి మినిస్టర్ గా చూడాలనేది నా డ్రీమ్ అంతేగాని నాకు ఎమ్మెల్యే అయిపోవాలి మినిస్టర్ అవ్వాలి నాకు అలాంటి ఆలోచన లేదు నాకు మూవీస్ ఇంట్రెస్ట్ ఈ ఫీల్డ్ నాకు ఇంట్రెస్ట్ శ్రీనివాస్ గారిని పొలిటికల్ గా సపోర్ట్ చేస్తూ శ్రీనివాస్ గారిని ఒక మంచి మినిస్టర్ గా చూడాలని నా కోరిక అది ఇప్పుడు పక్కన పార్టీ మరి మీరు ఇష్యూ వచ్చిన తర్వాత జగన్ గారు ఏమన్నా మీకు ఫోన్ చేయడం కానీ లేకపోతే వైసీపీ పార్టీ వాళ్ళు లేదండి శ్రీని గారు వాళ్ళు మాట్లాడడం జరిగింది కానీ నేనైతే ఏం మాట్లాడలేదు అంటే శ్రీను గారికి ఏం చెప్పారండి మన రాజుగారితో శ్రీని గారి మాట్లాడడం జరిగింది శ్రీని గారు నా వల్ల కొంచెం ఈ డిస్టర్బెన్సెస్ అన్ని వచ్చాయి కాబట్టి కొంచెం క్లియర్ అయినంత వరకు నేను ఇన్ఛార్జ్ అన్న అని శ్రీనుగారు చెప్పడం జరిగింది అందుకని ఇంకెవరికో ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది కొద్ది రోజుల వరకు తర్వాత మళ్ళీ శ్రీని గారు ఇన్ఛార్జ్ గా ఉంటారు శ్రీని గారే రాజకీయం చేస్తారు శ్రీని గారే మళ్ళీ ఎమ్మెల్యేగా ఉంటారు శ్రీని గారే మళ్ళీ ఎలక్షన్ లో పాల్గొంటారు అన్న నమ్మకం అందరికీ ఉంది మరి రాజకీయంగా ఏ స్టెప్ తీసుకుంటారు మరి రాజకీయంగా మీకు ఏ భవిష్యత్తు కావాలంటే మినిస్టర్ గారు కావాలని అడిగారు కూడా మీరు కూడా వస్తే బాగుంటుంది మేడం ఆయన సపోర్ట్ గా కూడా స్టేట్ లో ఒక మంచి పోర్ట్ఫోలియో ఒక ఉమెన్ పోర్ట్ఫోలి నాకైతే ఉందండి అంటే ఇవి కాకుండా ఒక మంచి స్టేట్ లో ఒక ఉమెన్ కి సపోర్టింగ్ గా ఉండే పోర్ట్ఫోలియో ఏదైనా ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు మీరు ఇంకా చాలా మంచి వాళ్ళు అండి మొన్న ఆదిమూలం ఆయనే ఉన్నారండి ఆదిమూలం అంటే టిడిపి ఎమ్మెల్యే గారు ఒక అమ్మాయిని ట్రాప్ చేయడంలో ఎన్న కూడా చూసాను ఆ వీడియో చూసారా వీడియో అన్న చూసారా మీకు ఏం అనిపిస్తుంది వీడియో చూసాను చూసాను అది ఆదు మోహన్ చూసాను కానీ అంటే అమ్మాయి రికార్డ్ చేయడం సస్పెండ్ చేయించడం అన్ని ఏంటంటే చాలా బాధాకరమైన విషయాలు అంటే తప్పు అది కూడా అది కూడా నాకు ఏమ తను ఆ వాల్ని అలా బ్లాక్ చేసి టార్గెట్ చేసి ట్రాప్ చేసారని అనిపిస్తుందండి ఖచ్చితంగా ఒక అమ్మాయి అబ్బాయి ఇది లేకుండా ఏ అమ్మాయి అబ్బాయి ఎక్కడికి వెళ్ళిపోరండి అది ఖచ్చితంగా అది పాలిటిక్స్ ఒక పార్టీని కదా అంటే రాజకీయాలకి ఎప్పుడు పర్సనల్ లైఫ్ కి ఎవరికి సంబంధించి పట్టకూడదు ఎందుకంటే ఖచ్చితంగా రెండు రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు అవుతాయి తప్పితే ఎవరు బలవంతంగా ఎక్కడికి వెళ్లి ఏమి చేసేలేరు కదా అది ఖచ్చితంగా అతన్ని ఆమె ట్రాప్ చేసిందని కచ్చితంగా చెప్తాను అది హండ్రెడ్ పర్సెంట్ ట్రాప్ అక్కడ హండ్రెడ్ పర్సెంట్ చూస్తుంటే

డైలాగ్ అంటే సిటీ గారు భోజనం చేయడం మీ మీద అడిగారు అనుకోండి ఆ కొద్దిగా బతి బతి అన్నట్టుగా అడగాలి నేను చెప్పిన ఇందాక వాసు అని అలాగా మీరు ఏదైనా చెప్పండి సరదా శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు శ్రీనివాస్ గారు ఎప్పుడు అలగరు కాదు ఇది యాక్షన్ సినిమాలో హీరో మీ ఇష్టం అని అన్నారు కాబట్టి యాక్షన్ మీకు డైలాగ్ నేను డైరెక్టర్ నేను డైరెక్టర్ గారు చెప్పినట్టు మాట వినాలి హీరోయిన్ గారు అయితే నేను డైలాగ్ ఇస్తాను మేడం ఆయన మీ మీద అలిగి ఏదో సరదా అంటది లేకపోతే ఆయనకి ఏదో బయట ఇష్యూ కోపం వచ్చేసి అలిగి భోజనం చేయకుండా కూర్చున్నారు కోపంగా ఉన్నారు మీరు చెప్పాలి చెప్పాలన్నమాట భో చేయమని ఇందాక చెప్పాను కదా వాసు భోంచే వాసు అనే టైంలో మా గుంటూరు కావడం చెప్పిందని చెప్పారు కదా అలాగా మా రా మా శ్రీనివాస్ గారు అయితే మీరు ఏమంటున్నారు రాజా అంటున్నారా రాజా రాజా భోంచే అది ఎలా చెప్తారు ఆ డైలాగ్ని రాజా భోజనం చేయండి రాజా ప్లీజ్ రాజా భోజనం చేయండి అంట అప్పుడు ఆయన వద్దు నాకు వద్దు ఇలా అంటున్నారు అది కాదండి అలా చెప్తారు కదా అది కాదు రాజా కి తినకపోతే హెల్త్ పాడైపోతుంది కదా ప్లీజ్ మీరు భోజనం చేయాల్సిందే ఖచ్చితంగా అని చెప్తా చాలా బాగా చెప్పారు అంటే ఏం లేదు ఆ కెమెరా ముందు అయితే ఆ డైలాగ్ అండి ఇప్పుడు మీరు కొద్దిగా అదే ఏడ పళ్ళక తీసుకున్నారు కానీ నిజంగా కెమెరా ఆ డైలాగ్ అని చెప్పినప్పుడు నిజంగా ఎన్వాల్వ్ అయినప్పుడు వచ్చేస్తాయి వెబ్ సిరీస్ కానీ ఇవన్నీ కూడా యాక్ట్ చేయండి మేడం నిజంగా ఇంతవరకు ఇంతవరకు నేను ఎక్కడ యాక్ట్ చేయలేదండి మూవీ తీసాను చేసాను అంటే ఇప్పుడు మా దుర్బాబు శ్రీనివాస్ గారు తప్పనీకి ఎవరన్నా మీరు చాలా అందంగా ఉన్నారు మీ హస్బెండ్ కూడా అన్నంటారు వాళ్ళు పెళ్ళైన మొదలు అని ఉంటారు ఆయన కాక ఇంకెవరైనా మీ కాలేజీ టైంలో అన్నారు అండి ఎవరైనా మీ స్టూడెంట్ అంటే క్లాస్మేట్స్ మేట్స్ అందరూ ఉంటారు కదా ఇప్పుడు ఎలా ఉన్నారంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అద్భుతంగా ఉండి ఉంటారండి నాకు తెలిసినంతవరకు మా మా రాజే గారు ఇంత అంటే మీరు ఇష్టపడుతున్నారంటే కారణం అదే మీరు ఎప్పుడు కూడా ఇలాగే ఉంటారండి మీ మా తెలుగు రాష్ట్రాల హేమమాలని అంటారు నేను మిమ్మల్ని మరి వా గారు శ్రీనివాస్ గారు ఏమంటారు నాకు తెలియదు కానీ మా విన్నాను కదా మీరు మా తెలుగు రాష్ట్రాల హేమమాలని

పెళ్ళి అప్పుడు పెళ్లి కాయినప్పుడు అలా అంటారు అంతే ఇంకేమంటారు ఫ్రెండ్స్ అయినా ఎవరైనా మీరు ముగ్గురు పిల్లలు అంటే ఎవరు నెంబర్ అనవసరంగా పిల్లలు అని మాకు ఎవరికి మీ సీక్రెట్లు పర్సనల్ చెప్పకుండా అనవసరంగా అండి నేను చాలా ఫెయిర్ చాలా ఫ్రాంక్ గా ఉంటాను నాకు ముగ్గురు పాపలు ముగ్గురు పాపలు అని చెప్పాను అంతే అదే అండి మరి పాపలు ఎవరు చూస్తున్నారు ఇప్పుడు మరి నేనే అండి ఆ మదర్ దగ్గర ఉన్నారు స్కూల్స్ డికల్ లో కొంచెం బాగో అని నేను ముందు నుంచి కూడా శ్రీకాకుళంలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ఉంది సంస్కార్ ఇంటర్నేషనల్ స్కూల్ అని అక్కడ జాయిన్ చేస్తాను పిల్లలు ఉంటారు వీక్లీ ట్వైస్ త్రైస్ అక్కడికి వెళ్తూ ఉంటాను నేను పిల్లలతో ఉంటాను స్పెండ్ చేసుకుంటూ వస్తాను పిల్లలు చాలా యాక్టివ్ గా ఉంటారు స్పోర్ట్స్ అవి రెండో పాప స్పోర్ట్స్ లో తను చాలా ఇంట్రెస్ట్ మొన్న నేషనల్స్ చెన్నై లో కరాటి లో గోల్డ్ మెడల్ తెచ్చుకుంది పాప ముగ్గురు కూడా డాన్సర్స్ చాలా బాగా డాన్స్ చేస్తారు పాపలు చాలా యాక్టివ్ గా ఉంటారు పిల్లల్ని నేనే చూసుకుంటూ ఉంటాను